Hello everyone, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ బాగుండాలి కూడా. ఈరోజు అయితే నేను శ్రీ మా Sundamata silver and gold palace wholesale and retail షాప్కి అయితే వచ్చేసాను. వీళ్ళ దగ్గర వండర్ఫుల్ ఆఫర్స్ ఉన్నాయండి. సో అప్కమింగ్ మనకి శ్రావణ మాసంకి ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకు ఒకసారి చూపించేస్తాను, చూసేయండి షాప్ అయితే. ఈ వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ యాంటిక్వేర్ కానీ, సిల్వర్కి సంబంధించిన సో జ్యువెలరీ ఐటమ్స్ కానీ, మనం ఇంట్లో పూజకి వాడుకునే పూజా సామాగ్రి, ప్లేట్స్, అలాగే గ్లాసులు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 ఐటమ్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో మనకి అప్కమింగ్ ఇప్పుడు ఆషాఢ మాసము, ఆషాఢ మాసంలో కూడా పూజ మనం పూజలు ఎక్కువ చేసుకుంటాము. అండ్ ఇంకా శ్రావణ మాసం అంటే తెలిసిందే, కంప్లీట్గా ఇక పూజలు వ్రతాలు చాలా ఉంటాయి. సో దానికి సంబంధించి ఎక్కువగా మనం సిల్వర్ ఐటమ్స్ని యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి సిల్వర్ ఐటమ్స్ మీద వీళ్ళు వండర్ఫుల్ ఆఫర్ అనేది ఒకటి ఇచ్చారు. అదేంటంటే ఇక్కడ మనం ఎలాంటి తరుగు మజూరి, విఏ వేస్టేజ్ ఏమీ మనం పే చేయాల్సిన అవసరం లేదనమాట. వెయిట్ టు వెయిట్, ఎంత వెయిట్ అయితే ఉంటుందో మనం తీసుకునే ఐటము ఆ రోజు ఉన్న ప్రైస్కి మనకి సిల్వర్ ఐటమ్స్ అయితే మనం తీసుకోవచ్చు. ఎలాంటి తరుగు మజూరి అలాగే జిఎస్టీ ఛార్జెస్ కూడా కట్టాల్సిన అవసరం లేదనమాట. అంత మంచి ఆఫర్ అనేది వీళ్ళు ఇచ్చారు. యాక్చువల్లీ ఇంతకుముందు కూడా ఈ ఆఫర్ ఉందండి, బట్ ఇలాంటి ఫెస్టివల్ టైంలోనే ఎక్కువగా పెడుతూ ఉంటారు. నార్మల్ టైమ్స్లో అప్పుడప్పుడు పెట్టడం లేదంట. ఇప్పుడు మళ్ళీ మనకి ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కదా అని మళ్ళీ ఆఫర్ అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళ దగ్గర ఐటమ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో, అంటే నేను చాలా ఇయర్స్ నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా వీళ్ళ దగ్గర నుంచి ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉంటాను. అంటే ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వాలన్నా, ఇంట్లో పూజకి ఏమన్నా కావాలనుకున్నా కూడా సిల్వర్ ఐటమ్స్లో ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే ఎప్పుడూ ఇక్కడే ప్రిఫర్ చేస్తానన్నమాట. సో మీరు కూడా ఇక్కడ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను. వీళ్ళ దగ్గర కొత్త కొత్త మోడల్స్ ఉంటాయండి. సో బయట వాళ్ళకి ఈ షాప్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే మెయిన్ ఇదే అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకు ఆఫర్ అనేది ఉంటుంది. బట్ అప్పుడప్పుడు ఇవ్వరు. బట్ ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి కంప్లీట్గా ఆఫర్ ఇస్తున్నామని చెప్పారు. ఇంకా అందుకే వీడియో కూడా షూట్ చేస్తున్నాను. మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా, మీరు కూడా పర్చేస్ చేస్తారు కదా అని చెప్పి మీతో నేను షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ అది కాక వీళ్ళు వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సో హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా మనం మీరు బిజినెస్ చేసుకోవాలన్నా కూడా మీకు సపోర్ట్ చేస్తారు. హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. కాబట్టి మీరు తీసుకునే ఏ సిల్వర్ ఐటమ్ మీద కూడా మీకు విఏ ఉండదు, అలాగే వేస్టేజ్ ఉండదు. తరుగు మజూరి జిఎస్టీ ఈ ఛార్జెస్ ఏమీ ఉండవండి. హ్యాపీగా మీకు నచ్చిన ఐటమ్స్ ఏదైనా సరే ఇక్కడ మీరు తీసుకోవచ్చు అన్నమాట. సో చాలా క్వాలిటీ ఉంటాయి, చాలా యూనిక్గా ఉంటాయి, అలాగే క్వాంటిటీ కూడా చాలా బాగుంటుంది. మినిమంలో మినిమం మనకి ఒక చిన్న గ్లాస్ టెన్ గ్రామ్స్ నుంచి కూడా thirty grams, forty grams, fifty grams, sixty grams అలా ఉంటూనే ఉంటాయి. సో మీ బడ్జెట్కి తగ్గ కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఈ ఐటెం దొరకదు, ఈ సిల్వర్ ఐటెం వీళ్ళ దగ్గర ఉండదు అని మాత్రం ఏం ఉండదండి. So pure ninety two point five silver items అన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి అన్నమాట, పూజకి సంబంధించినవన్నీ. ఇక్కడ చూసారా, మనం దేవుడికి పెట్టే one nought one flowers, one nought eight flowers అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో different different kind of flowers అనేవి వీళ్ళ దగ్గర ఉంటాయి. చాలా బాగుంటాయి. ఇంతకుముందు నేను తీసుకున్నాను, కాకపోతే అవి వైట్ కలర్లో ఉండేవి. ఎందుకంటే ఇవి కొంచెం కోటింగ్ పోయినా మళ్ళీ మనకి సిల్వర్ కలర్లోకే వచ్చేస్తాయి అన్నమాట. అందుకే నేను గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేయకుండా ఓన్లీ సే సిల్వర్ ఐటెంలో ఉన్న ఫ్లవర్స్ మాత్రమే తీసుకున్నాను. అవి నా దగ్గర ఇప్పటికీ అలానే సేఫ్గా ఉన్నాయి. చక్కగా అమ్మవారి పూజకి మనం చేసుకోవాలనుకున్నా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే పెద్ద పెద్ద పువ్వులు పెట్టేవాళ్ళు కూడా ఒక లెవెన్ ఫ్లవర్స్ అలా తీసుకోవచ్చు అన్నమాట. సెవెన్ కానీ లెవెన్ ఫ్లవర్స్ కూడా పెడుతూ ఉంటారు. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు కాబట్టి అలాగా తీసుకుంటారనమాట. అలాగే ఇక్కడ గ్లాసెస్ చూసారు కదా, ఈ చిన్న గ్లాస్ వచ్చేసి మనకి ఒక సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయింది. టెన్ గ్రామ్స్ ఉండే అంట, బట్ ఇప్పుడైతే అవైలబుల్ లేదు మేడం, స్టాక్ అయిపోయిందని చెప్పారు. సో ఇది ఇలా చిన్న గ్లాస్ నుంచి మనకి పెద్ద గ్లాస్ వరకు కూడా మీరు పూజలకి తీసుకోవచ్చు. అండ్ ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్ చేయాలనుకున్నా కూడా మీరు ఈ ఈ వీడియో చూపిస్తే, ఇలా వీడియో చూసి వచ్చామంటే మీకు కంప్లీట్గా ఆఫర్ అనేది ఇస్తారండి. ఎలాంటి వేస్టేజ్ అనేది తీసుకోరు. అండ్ మీ ఓల్డ్ సిల్వర్ ఐటమ్స్ ఏమున్నా సరే కూడా ఈ రోజుకి ఎంత ప్రైస్ ఉందో అంతే వేసి ఎంతో కొంత కొంచెం పర్సంటేజ్ అనేది తరుగు తీసేసి మీరు కొత్త ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్లో గ్లాసెస్, బౌల్స్, సో పరమాన్నం గిన్నెలు, ప్రసాదం గిన్నెలు చాలా ఉంటాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. వెయిట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో దీపారాజన కుందులు కానివ్వండి, అలాగే కామాక్షి దీపాలు, ప్లేట్స్, మనకి పెద్ద పెద్ద పెద్దవి ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, అరటి చెట్లలాగా, మామిడి చెట్లలాగా. సో శ్రావణ మాసం పూజలకి మీరు ఏమేమి వాడతారో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తూనే ఉంటాను, చూడండి. సో వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి. సో మనం తీసుకునే వెయిట్ని బట్టి. సో ఇక్కడ చూసారా ఎంత పెద్ద దీపాలు ఉన్నాయో. సో చాలా బాగుంటాయి అన్నమాట దీపాలు కూడా. ఇవి ఎంత వెయిట్ ఉంటే సపోజు థర్టీ గ్రామ్స్ అనుకోండి, ఇవాళ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనుకోండి, thirty three thirty grams into hundred మీరు వేసుకుంటే ఎంతైతే వస్తుందో అంతే మీరు పే చేసుకోవచ్చు. అంతకు మించి రూపాయి కూడా ఎక్కువ ఎక్స్ట్రా ఛార్జ్ చేయరనమాట. బయట ఏంటంటే కంపల్సరీ మీరు తరుగు మజూరి అనేది వాళ్ళకి మనం పే చేయాల్సిందే. అది కామన్ కదా, గోల్డ్ అయినా సిల్వర్ అయినా అది ఎక్కడైనా కామన్గానే మనం పే చేయాల్సి ఉంటుంది. బట్ ఇక్కడైతే వీళ్ళ దగ్గర మీకు ఆ ప్రాబ్లమ్ లేదు, హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. చూసారా కామాక్షమ్మ దీపాల్లో కూడా పెద్ద కామాక్షి దీపం ఉంది, అలాగే చిన్నది ఉంది, చాలా చిన్నది కూడా ఉంది. అది ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉంది. అది చూసి నేను షాక్ అయిపోయాను.
సో చాలా బాగున్నాయండి ఐటమ్స్. సో మనం అనుకుంటాము వెయిట్ తక్కువ ఉంటేనే మనకి తక్కువ అమౌంట్ అవుతుంది కదా అని. సో ఎంత తక్కువ ఉంటే అవి తొందరగా బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మినిమంలో మినిమం కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాయి అయితే బాగుంటుంది. చూసారా, ఇదే అనమాట కామాక్షమ్మ చిన్న దీపము, చాలా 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 క్యూట్గా ఉంది. సో ట్వంటీ గ్రామ్స్ అలా ఉంది. ఇదైతే మనకి ఫోర్ బౌల్స్, పసుపు, కుంకుమ, గంధం, అలాగే అక్షింతలు అన్నీ వేసుకోవడానికి కూడా ఫోర్ టైప్స్ ఆఫ్ బౌ బౌల్స్ వచ్చినవి ఉంది. అండ్ త్రీ బౌల్స్ వచ్చేవి కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు చూపించే అన్నీ కూడా యాంటిక్ వేర్లో చూపిస్తున్నాను. ఇంతకుముందు చూపించిన నార్మల్ సిల్వర్, ఇప్పుడు సిల్వర్లోనే యాంటిక్ వేర్ అనమాట. యాంటిక్ వేర్ ఎప్పుడు మనకు కూడా మనకి నార్మల్ సిల్వర్ ఐటమ్స్ మీద కన్నా ఇవి హెవీ వెయిట్ ఉంటాయి, అలాగే డిజైన్ ఉంటుంది, అమౌంట్ కూడా మనకి ఎక్కువే ఉంటుందండి. చాలా డిఫరెన్స్ ఉంటుంది దానికి దీనికి, ఒక పది పదిహేను వేలు డిఫరెన్స్ ఉంటుంది నార్మల్ వస్తువులకి కానీ సిల్వర్ ఐటమ్స్కి కానీ యాంటిక్ వేర్ సిల్వర్ ఐటమ్స్కి. సో కాకపోతే మీకు ఎక్కువ ఈ టైప్లో కావాలి అనుకుంటే కొంచెం అమౌంట్ అనేది పెట్టుకోవాలి. బట్ యాంటిక్ వేర్ అయినా నార్మల్ సిల్వర్ ఐటమ్స్ మీద కూడా వీళ్ళు ఎలాంటి ఛార్జెస్ అనేది తీసుకోరనమాట. అంటే తరుగు మజూరి ఎలాంటి జిఎస్టీ అనేది కూడా ఉండదు. చెప్పాను కదండి, సింపుల్గా మీరు తీసుకునే ఐటమ్స్ ఎంత వెయిట్ అయితే ఉంటాయో ఆ ఈచ్ గ్రామ్కి, అంటే ఎన్ని గ్రామ్స్ అయితే ఉంటుందో ఆ గ్రామ్కి తగ్గ అమౌంట్ అనేది వేసి మీరు బిల్ అనేది పే చేసుకోవచ్చు. ఎక్స్ట్రా వన్ రూపీ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా చాలా క్యూట్ క్యూట్గా చిన్న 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 పిల్లలు తాగే పాల డబ్బాలు, గ్లాసెస్, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. సో మీరు వచ్చి ఒక్కసారి విజిట్ చేస్తే మీకు చాలా ఐటమ్స్ అనేది మీరు చూడగలుగుతారు. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు వచ్చి చిన్న చిన్న గంగాళాలు అనమాట. ఆ గంగాళాలు వచ్చేసి టెన్ గ్రామ్స్ నుంచి ఉంటాయంట. బట్ టెన్ గ్రామ్స్ ఉండేది అవైలబుల్ లేదు. సిక్స్టీన్ గ్రామ్స్ ఫస్ట్ నేను చూపించింది, తర్వాత ట్వంటీ గ్రామ్స్, తర్వాత ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉంది పెద్దది. నాకు ఈ గంగాళాలు చాలా నచ్చాయి. సో మీరు పంచామృతాలు పెట్టుకోవడానికి కానీ, సో దేవుళ్ళకి అభిషేకాలు చేయాలన్నా మంచిగా ఇలాంటివి బాగుంటాయి. సో అభిషేకాలకి వాటికి చిన్న సైజ్ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటాయి. ముఖ్యంగా ఈ వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు అవి అయితే చాలా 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 క్యూట్గా అనిపించాయి నాకు. సో మీకు ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. చాలా తక్కువ, అంటే బయట మీద పోల్చుకుంటే వీళ్ళ దగ్గర చాలా తక్కువ అండి. ఎందుకంటే నేను విజయవాడలో చాలా షాప్స్ తిరిగేశాను, ఎక్కడా కూడా మంచి క్వాలిటీతో మంచి వెయిట్తో. సో అలాగే వీళ్ళు మనకి అప్పుడప్పుడు ఇవి మనం బ్లాక్ వచ్చేసిన షేడ్స్ మారినా సరే వీళ్ళు మళ్ళీ మనకి మంచిగా పాలిష్ చేసి కూడా ఇస్తారనమాట. అప్పుడు సర్టైన్ ఛార్జెస్ ఉంటాయి. మీరు పర్లేదు ఎప్పుడు మేము ఇక్కడే తీసుకుంటాం అని చెప్పినా వాళ్ళు ఎంతో కొంత కన్సెషన్ ఇచ్చి చెప్తారు, హ్యాపీగా మీరు చేయించుకోవచ్చు. యాంటిక్ వేర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో వీళ్ళకి చాలా ఉన్నాయి. ఆవు దూడ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇది వచ్చేసి వన్ నాట్ నైన్ గ్రామ్స్ అంట.
అలాగే ఇది కలిసం అండి, అష్టలక్ష్ములు వచ్చి అది కూడా యాంటిక్ వేర్లోనే వచ్చిందనమాట. నార్మల్వి కూడా ఉన్నాయి, కాకపోతే అవి మనకి మినిమం హండ్రెడ్ గ్రామ్స్ నుంచి అలా స్టార్ట్ అవుతున్నాయి. నార్మల్ది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి యాంటిక్ వేర్లో చాలా పెద్ద సైజ్ అండి. ఇది వీడియోలో మీకు చిన్నగా కనబడుతుంది కానీ. అలాగే ఇది వచ్చేసి మనకి దీపారాధన కుందులు అనమాట. ఇవి ఒక ఎయిటీ గ్రామ్స్ అలా ఉంటాయి. ఇది చిన్న సైజు. అలాగే పక్కన ఉన్నాయి కూడా రైట్ సైడ్లో అవి పెద్ద సైజు అనమాట. ఇంకా మీకు చిన్న సైజు కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. చిన్నవి ఉన్నాయి, మీడియం ఉన్నాయి, ఎక్కువ హైలో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి అష్టలక్ష్ములు నార్మల్ కొంచెం మీడియం సైజులో ఉన్న కలశం అనమాట. సో నెక్స్ట్ మంత్ పూజల్లో కామన్గా వాడేది, మనం పూజలకే కానీ ఫంక్షన్స్లో కానివ్వండి దేంట్లో అయినా ఇవి ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో చాలా రీజనబుల్గా ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ ఎలిఫెంట్ వచ్చి ఇది కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ కుందులే. ఇవి కూడా మనకి యాంటిక్ వేర్లో వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి చూడడానికి, చాలా వెరైటీగా కూడా ఉన్నాయి. మీరు షాప్కి వెళ్తే డెఫినెట్గా వీళ్ళ ఐటమ్స్ అన్నీ, వీళ్ళ మోడల్స్ అన్నీ మీకు నచ్చుతాయండి. వీళ్ళకి మ్యాక్స్ విజయవాడలోనే త్రీ బ్రాంచెస్, టూ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. టూ బ్రాంచెస్లో కూడా చాలామంది పీపుల్ వస్తూనే ఉంటారు, జనాలు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే అంత ఐటమ్ బాగుంటుంది, క్వాలిటీ ఫినిషింగ్ కానివ్వండి, చాలా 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 బాగుంటాయి. సో డెఫినెట్గా ఒకసారి షాప్ విజిట్ చేయండి. లాస్ట్లో మీకు వీడియో ఎండింగ్లో వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఇది మనకి విజయవాడలో అప్సరా థియేటర్ ఉంటుంది కదండి, దానికి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత జై హింద్ కాంప్లెక్స్ అని ఉంటుంది, ఆ కాంప్లెక్స్లోనే అనమాట. చాలా ఈజీ అడ్రస్ కూడా, ఈజీగా మీరు కాల్ చేసి ఒకసారి విజిట్ చేయొచ్చు. డెఫినెట్గా మీకు ఐటమ్స్ అన్నీ కూడా నచ్చుతాయి. సో ఓన్లీ సిల్వర్ ఐటమ్సే కాకుండా మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద, సో అప్కమింగ్ మనకి గోల్డ్ తర్వాత ఇప్పుడు గోల్డ్ చాలా కాస్ట్లో ఉంది కాబట్టి సిల్వర్ మీద మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే వీళ్ళ దగ్గర సిల్వర్ కాయిన్స్ ఉంటాయి, సిల్వర్ బిస్కెట్స్ ఉంటాయి. అలాగే సిల్వర్ మీద ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఫ్యూచర్లో మీరు సిల్వర్ మళ్ళీ సేల్ చేసుకొని మంచి ప్రాఫిట్ తీసుకోవాలంటే ఎలాంటి సిల్వర్ మీరు తీసుకుంటే మీకు సో మనీ టు మనీ వస్తాయి, ఎలాంటి తరుగు లేకుండా మీకు యాస్టీజ్ అమౌంట్ ఎలా వస్తే బాగుంటుంది అనేది కూడా మీకు ఈ షాప్లో ఉన్న ఓనర్సే చెప్తారనమాట. అంతే అంత మంచిగా మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద సిల్వర్ మీద ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఏంటి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు క్లారిటీగా చెప్తారు. సో అప్కమింగ్ నెక్స్ట్ అసెట్ ఏదైనా ఉంది అంటే గోల్డ్ తర్వాత మనకి సిల్వరే కాబట్టి హ్యాపీగా మీరు ఏం ఆలోచించకుండా ముఖ్యంగా మీరు తక్కువలో తక్కువ సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మీ పిల్లలకి అది బాగా సపోర్ట్ అవుతుంది, సో గోల్డ్ కన్నా. సో ఇదండి ఐటమ్స్ అయితే చాలా మంచి ఆఫరు, ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. షాప్ మొత్తం అయితే ఒకసారి చూసేయండి, ఇలా ఉంటుంది. ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తున్నాను కదా, ఇమీడియట్గా కాల్ చేసి ఇలా వీడియో చూసామని చెప్పి తొందరగా వెళ్ళి విజిట్ చేసి ఆఫర్ని గ్రాబ్ చేసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. Thank you.